వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదలైంది. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే super six అంటూ మినీ మేనిఫెస్టోను కూడా విడుదల చేసింది. ఇంకా పూర్తి స్థాయి మేనిఫెస్టోను కూడా విడుదల చేస్తామంటుంది. మరి దాంట్లో ఏముంటుందో చూడాలి. కానీ ఇప్పటికే మినీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను బట్టే చూస్తే వైసీపీ మేనిఫెస్టోకి టీడీపీ మేనిఫెస్టోకి అమలు కావాలంటే ఎన్ని వేల కోట్లు కావాలి అన్న దానిపైన ఒకసారి పోల్చి చూస్తే సింపుల్గా అసలు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో మినీ మేనిఫెస్టోనే అమలు చేయడం సాధ్యమవుతుందా లేదా అన్నది ఒక క్లారిటీ వస్తుంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డీబీటీ, నాన్ డీబీటీ మొత్తం ఈ సంక్షేమ పథకాలకు ఏటా డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. డెబ్బై ఒక్క వేల మూడు వందల అరవై రెండు కోట్లు అంటే డెబ్బై ఒక్క వేల కోట్లు ఖర్చు పెడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ మాత్రం దానికే ప్రభుత్వం మొత్తం అప్పుల్లో కూరుకుపోతుంది, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది, శ్రీలంక అవుతుంది అంటే మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేనిపోని విమర్శలు చేస్తూ వచ్చారు. సరే, జగన్మోహన్ రెడ్డి ఏటా డెబ్బై ఒక్క వేల కోట్లు సంక్షేమాన్ని ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రకటించిన super six, దాంతోపాటు ఈ పింఛన్ల పెంపు, వాలంటీర్ల జీతాల పెంపు, ఇవన్నీ కలుపుకుంటే ఎంత అవుతుంది అనేది ఒకసారి చూస్తే, super six ఆడబిడ్డకు నిధి, ఆడబిడ్డ నిధి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు. ఈ లెక్కన చూస్తే ఏడాదికి ముప్పై ఏడు వేల మూడు వందల పదమూడు కోట్లు కావాలంటే ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు కావాలి ఏడాదికి ఈ ఒక్క పథకానికి. దీపం పథకం ప్రతి ఇంటికి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, దానికి నాలుగు వేల ఆరు వందల ముప్పై నాలుగు కోట్లు కావాలి. తల్లికి వందనం అంటే అమ్మకు ఒడి కాపీ, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, దానికి ఏడాదికి పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు అవసరం. అన్నదాత ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల ఆర్థిక సాయం అన్నారు, దానికి పదివేల ఏడు వందల ఆరు కోట్ల రూపాయలు కావాలి. బస్సుల్లో ఫ్రీ మహిళలకు, దానికి రెండు వేల ఐదు వందల కోట్లు. ఇరవై లక్షల మంది యువతకు అదే నిరుద్యోగ భృతి, గతంలో కూడా ఇచ్చా ఇచ్చారు కానీ హామీ అమలు చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని యువగళం పేరుతో పెట్టారు. ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇరవై లక్షల మందికి ఇస్తామన్నారు, దాని విలువ ఏడు వేల రెండు వందల కోట్లు. అంటే జస్ట్ ఈ super six అమలుకు ఏడాదికి అయ్యే ఖర్చే డెబ్బై నాలుగు వేల కోట్లు, డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల మూడు కోట్ల రూపాయలు ఓన్లీ super six మాత్రమే. దాంతోపాటు మరికొన్ని హామీలు చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఇచ్చేశారు. ఏది పింఛన్ నాలుగు వేలకు పెంచుతాం, వికలాంగుల పింఛన్ ఆరు వేలకు పెంచుతామన్నారు. అలా చేస్తే ఏడాదికి ముప్పై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు కావాలి. అంటే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు పింఛన్కి కావాలి. బీసీలకు యాభై ఏళ్ళ వరకు యాభై ఏళ్ళకి పింఛన్ అమలు చేస్తామన్నారు, ప్రతి నెల నాలుగు వేలు ఇస్తామన్నారు, దానికి ఆరు వేల రెండు వందల నలభై తొమ్మిది కోట్లు అంటే మరో ఆరు వందల ఆరు వేల కోట్లు. వాలంటీర్ల శాలరీని పదివేల రూపాయలు చేస్తామన్నారు, దానికి మూడు వేల నూట తొంభై రెండు కోట్లు కావాలి. యాభై యూనిట్ల వరకు చేనేతకు ఫ్రీ విద్యుత్ అన్నారు, దానికి మూడు వేల మూడు వందల యాభై ఐదు కోట్లు అంటే నలభై ఆరు వేల ఎనిమిది వందల పదహారు కోట్లు అంటే super six కాకుండా ఇచ్చిన పథకాల ఇప్పటికే ఇచ్చిన హామీల అమలుకే నలభై ఆరు వేల కోట్లు కావాలి. ఆ super six ఈ అడిషనల్గా ఇచ్చిన హామీలు అన్నీ కలిపితే ఏడాదికి తెలుగుదేశం పార్టీ ప్రకటించిన ఈ హామీలు అమలు చేయాలంటే ఏడాదికి లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల పంతొమ్మిది కోట్లు కావాలి. అంటే లక్ష ఇరవై ఒక్క వేల కోట్లు అనుకుందాం. అయితే ఇదే కాదు, ఇంకా చాలా ఉంది. కొన్ని పథకాలు ఉన్నాయి, ఎవరు కదిలించలేని పథకాలు కూడా ఉన్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ ఉంది, రెండు వేల ఎనిమిది వందల కోట్లు కావాలి. వసతి దీవెనకు రెండు వేల రెండు వందల కోట్లు కావాలి. ఆరోగ్యశ్రీకి నాలుగు వేల నాలుగు వందల కోట్లు కావాలి. సంపూర్ణ పోషకు రెండు వేల రెండు వందల కోట్లు, రైస్కి నాలుగు వేల ఆరు వందల కోట్లు, రైతులకు ఉచిత విద్యుత్కు పదకొండు వేల కోట్లు కావాలి ఏడాదికి, గోరుముద్దకు పంతొమ్మిది వందల కోట్లు. ఇది మొత్తం కలిపితే ఇరవై తొమ్మిది వేల వంద కోట్లు, అంటే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వేల కోట్లు కావాలి తప్పనిసరిగా అమలు చేయాల్సిన పథకానికి. ఈ తప్పనిసరిగా అమలు చేయాల్సిన పథకాలకు అయ్యే ఖర్చును తెలుగుదేశం పార్టీ ప్రకటించిన super six, దాంతోపాటు ఈ పింఛన్ల పెంపు, ఇలాంటి హామీలు అన్నీ కలిపితే మొత్తం లక్ష ఇరవై ఒక్క వేల కోట్లు ప్లస్ ఇరవై తొమ్మిది వేల కోట్లు, మొత్తం లక్ష యాభై వేల కోట్లు, లక్ష యాభై వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఈ సంక్షేమ పథకాలకి తెలుగుదేశం పార్టీ అమలు చేయాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు jagan mohan reddy ప్రభుత్వం అమలు చేస్తున్న దానికంటే డబల్ అసాధ్యం, దాదాపు డబ్బులు లేవు, ఎక్కడ చేస్తారు? అది కూడా ఏంటి, ఏడాది అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తాం నాలుగు వేల పింఛను అంటున్నారు, అన్ని పథకాలు వెంటనే మొదలు పెడతామంటున్నారు. ఇది అయ్యే పని కాదు. ఇది చంద్రబాబు నాయుడు ఎందుకు బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇలా ఇస్తుందేమో హామీలన్నీ అనుకొని ముందే ఇచ్చేసినట్టున్నారు. కానీ ఆయనకు కూడా తెలుసు ఇవన్నీ అమలు చేయడం సాధ్యం కాదు. డెబ్బై ఒక్క వేల కోట్ల సంక్షేమాన్ని అమలు చేస్తూ ఉంటేనే శ్రీలంక అయిపోతుందని చెప్పిన వాళ్ళు మరి ఇప్పుడు ఏకంగా లక్షా యాభై వేల కోట్లు ఓన్లీ సంక్షేమం మీదే ఖర్చు పెట్టడం ఆంధ్రప్రదేశ్లో సాధ్యమవుతుందా ఈ రాష్ట్ర బడ్జెట్ అని చూడాలి. సంపద సృష్టిస్తారు చంద్రబాబు నాయుడు అని అంటున్నారు, కానీ అది కూడా వాస్తవం కాదు, చోలు పూలు పెట్టడమే. సంపద చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా రెండు మూడు నెలలకి మొత్తం లక్షల కోట్ల సంపద అయితే రాదు. ఒకవేళ ఆయన సంపద సృష్టించాలనుకున్నా కొన్ని ఏళ్ళు దశాబ్దాలు కూడా పడుతుంది ఈ మాత్రం సంపద సృష్టించాలంటే. సరే, ట్రాక్ రికార్డ్ చూద్దాం అంటే అది కూడా చంద్రబాబు నాయుడు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడో అప్పుడు సంపద సృష్టి తర్వాత కానీ revenue లోటులోనే రాష్ట్రం నడిచింది. ప్రతిసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి మళ్ళీ revenue సర్ప్లస్ అంటే revenue మిగులు ఉంటుంది. చంద్రబాబు వస్తే మళ్ళీ revenue లోటు ఉంటుంది. ఇదేంటో చూడండి, రెండు వేల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు revenue లోటే. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన వెంటనే revenue మిగుల్లోకి వెళ్ళిపోయింది. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే revenue లోటులోకి వెళ్ళిపోయింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న దాదాపు పదేళ్ళు revenue మిగుల్లోనే ఉంది, తొమ్మిదేళ్ల పాటు. కానీ టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు revenue లోటులోకి వెళ్ళింది. ఇలాంటి ట్రాక్ రికార్డు ఉన్నప్పుడు అసలు ఈ పథకాలన్నీ ఎలా అమలు చేస్తారు అన్నది ఒక పెద్ద పజిలే. ఎనభై ఒక్క వేల కోట్ల రైతు రుణమాఫీ చేస్తామని అప్పట్లో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు కూడా దాదాపు అదే తరహాలో వ్యవహారం అయితే నడుస్తోంది.